అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావిస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. తత్ప్రజాపతి ముఖులు ముదంబులొంది జేయనుచు అర్హకృత్యములు చేసి లోకశుభములడిగిన లోకేశు చూచి ధృతిని యోగి దక్షుడిటుల వల్కే ఉజ్వలముగా. తత్ప్రజాపతి ముఖులు, ప్రజాపతి అంటే బ్రహ్మదేవుడు అని ఒక అర్థం, సరే ప్రభువు అనే అర్థం కూడా. ఇక్కడ బ్రహ్మదేవుడు, తత్ప్రజాపతి, ఆ ప్రజాపతి ముఖులు బ్రహ్మదేవుడు మొదలైన వాళ్ళంతా కూడా ముదంబులొంది సంతోషించి జేయనుచు అర్హకృత్యము చేసి నమస్కారం చెబుతూ అర్హకృత్యము చేసి అర్ఘపాద్యాదులు, అర్హకృత్యములు అర్ఘ్యము పాద్యము, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, తాగడానికి నీళ్లు అనమాట. అర్హకృత్యములు చేసి లోక శుభములడిగిన, ఆ తర్వాత మర్యాద చేసిన తర్వాత లోక శుభాలు లోకక్షేమాల గురించి మాట్లాడుకున్నారు. లోకక్షేమములు అడిగారు. అడిగిన లోకేశు చూచి, అడిగినటువంటి ఆ బ్రహ్మదేవుణ్ణి చూచి ధృతి నియోగి, ధృతి నియోగి యజ్ఞమునకు, ధృతి అంటే యజ్ఞం అని చెప్పుకున్నాం ఇక్కడ శంకరుడి పరంగా. ధృతి నియోగి దక్షుడు, ఆ దక్ష యజ్ఞానికి సంబంధించినటువంటి కథాఘట్టం ఇది నడుస్తోంది యజ్ఞం. ధృతి నియోగి అంటే ధృతిని ఉపయోగించుకునేటువంటి, యజ్ఞాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి, దాని నుంచి ఉపయోగం కలిగినటువంటి పోని దక్షుడు దక్ష ప్రజాపతి ఇటుల పలికి ఉజ్వలముగా ఈ రకంగా అన్నాడు అని చెప్పి.
ఈ శంకరుడితో సహా అందరూ వెళ్ళారు, బ్రహ్మతో కలిసి దక్షవాటికి వెళ్ళారు. దక్ష యజ్ఞానికి ఎక్కడైతే యజ్ఞం చేస్తున్నారో అక్కడికి. వాళ్ళని చూడగానే దక్ష ప్రజాపతి ఈ అర్ఘ్యపాద్యాది అర్హకృత్యాలని నెరవేర్చాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు కూడా లోకక్షేమములు అన్నింటినీ కూడా తెలుసుకున్నాడు. ఆ తర్వాత దక్ష ప్రజాపతి ఈ విధంగా పలుకుతున్నాడు అని. చంద్రుడి పరంగా తత్ ప్రజాపతి ముఖులు బ్రహ్మ మొదలైన వాళ్ళంతా కూడా ముదంబు నొంది సంతోషం చెందిన వాళ్ళై జేయనుచున్ అర్హకృత్యముల్, మళ్ళీ ఇక్కడ కూడా అర్ఘపాద్యాదులే నమస్కరించారు. అర్ఘపాద్యాదులన్నీ కూడా చేసి లోకక్షేమాలను ప్రశ్నించారు. లోకశుభములు అడిగిన అంతటా లోకేశుని చూచి, లోకేశుడు అంటే ఇక్కడ మళ్ళీ బ్రహ్మ, ప్రజాపతి అన్న బ్రహ్మే, లోకేశుడు అన్నా కూడా బ్రహ్మే. ఇక్కడ లోకేశుని చూచి ధృతిని యోగి దక్షుడు ఇటుల వల్కెన్. ధృతిన్ ఇక్కడ ధృతి అంటే యజ్ఞం కాదు, ఇక్కడ ధృతి అంటే ధైర్యము, సంతోషము. ఇలా ఉజ్వలముగన్ యోగి దక్షుడు ఇటుల వల్కెన్. యోగి దక్షుడు అంటే తాపసులలో శ్రేష్ఠుడైనటువంటి నారదుడు అని. యోగి దక్షుడు ఇటు పలికని ఈ విధంగా పలికను. ఇక్కడేమిటి, వీళ్ళంతా వెళ్ళారు, ఆ బ్రహ్మదేవుడికి నమస్కారం చేశారు. అప్పుడు అర్ఘ్యపాద్యాదులు ఉపచారాలన్నీ అయిన తర్వాత లోకక్షేమాన్ని ప్రశ్నించి ఆ తర్వాత తెలుసుకుని బ్రహ్మను చూసి ధైర్యంతో ఇలా ఈ విధంగా నారదుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. తత్ ప్రజాపతి ముఖులు ముదంబులొంది జేయనుచున్ అర్హకృత్యములు చేసి అర్హకృత్యములు అంటే అర్ఘ్యపాద్యాదులు అని చెప్పుకున్నాం రెండు భాగాల్లో కూడా. శంకరుడి పరంగా అలాగే చెప్పుకున్నాం, ఇక్కడ అనసూయ కథాపరంగా కూడా అదే చెప్తున్నాం. లోకశుభములు అడిగిన లోకక్షేమాలను తెలుసుకోవటం, విచారించడం అయిన తర్వాత లోకేశు చూచి బ్రహ్మను చూచి ధృతిని యోగి దక్షుడు ఇట్లు పలికన్, నారదుడు ఈ విధంగా పలికాడు అని చెప్పి నారదుడు మాట్లాడుతున్నాడు. అక్కడేమో దక్షుడు మాట్లాడుతున్నాడు శంకరుడి కథలో, ఇక్కడ చంద్రుడి కథలో నారదుడు మాట్లాడు. ఎప్పుడు ఈ రకమైనటువంటి అర్ఘ్యపాద్యాది ఆదరణ గౌరవం అన్నీ అయిన తర్వాత, మర్యాదలన్నీ పూర్తయిన తర్వాత సారంగుడి పరంగా తత్ ప్రజాపతి ముఖులు ముదంబులొంది జేయనుచు అర్హకృత్యములు చేసి లోకశుభములు అడిగిన లోకేశు చూచి ధృతిని యోగి దక్షుడు ఇటుల పలికే ఉజ్వలముగా. ఇక్కడేమిటి, ఎవరు పలుకుతున్నాడు? ఇక్కడ నన్నయ్య భట్టారకుడు పలుకుతున్నాడు. నన్నయ్య భట్టారకుడు పలుకుతున్నాడు. ఇక్కడ ప్రజాపతి అంటే చక్రవర్తి రాజు. ప్రజాపతి అంటే ప్రజాపతి రాజు. ఎవరి రాజు? రాజరాజ నరేంద్రుడు. ఆయన సంతసము చెందిన వాళ్ళని ముదమంది జయనుచు జయము జయము అని అర్హకృత్యములు చేసి, అర్హకృత్యములు అంటే ఇక్కడ మర్యాదలని కాదు, తగిన పనులు వచ్చిన మంత్రికి, మంత్రి కదా ఇక్కడ వచ్చింది, ఆ మంత్రికి తగిన పనులు చేసి లోక శుభములు అడిగిన సరే విశేషాలు అడిగాడు, క్షేమాల గురించి, లోకంలో ఉన్నటువంటి తన ఏలుబడిలో ఉన్న ప్రభుత్వంలో ప్రాంతంలో ఉన్నటువంటి సాధారణంగా చారులను వినియోగించి తెలుసుకునేటువంటి సమాచారం లాగా క్షేమములను అడిగి తెలుసుకున్నాడు. ఆ తర్వాత అడిగిన లోకేశును చూచి ఆ రాజరాజ నరేంద్రుని కనుగొని ధృతిన్ ధైర్యముతో సంతోషముతో, నియోగి దక్షుడు అంటే మంత్రులలో నేర్పరి, నియోగి దక్షుడు, నియోగి అంటే మంత్రి, మంత్రులలో దక్షుడు, నియోగి దక్షునితో నేర్పరి అయినటువంటి ఆ మంత్రితో మంత్రి ఉజ్వలముగా ఇటు పలికని ఈ విధంగా మాట్లాడాడు అని, ఈ విధంగా అన్నాడు.
మంత్రి పలుకుతున్నాడు ఇందులో, ఈ ఘట్టంలో, రాజరాజ నరేంద్రుని యొక్క ఘట్టంలో మంత్రి గారు మాట్లాడుతున్నారు. మిగతా రెండు ఘట్టాల్లో పై దాంట్లోనేమో దక్షుడు మాట్లాడుతున్నాడు, ఆ తర్వాత దాంట్లో నారదుడు మాట్లాడుతున్నాడు అత్రి అనసూయ కథల్లో. ఇక మూడవ దాంట్లో మంత్రి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఎక్కడనేని జగంబుల నిక్కముగా రాజమౌళి నిన్బోలుతు నేడొక్కడు గలడా సమదుడు చక్కగా కనుగొన మహాత్రి జగదభినంద్య. ఎక్కడైనా సరే లోకంలో రాజమౌళి నిన్బోలుచు నేడొక్కడు గలడా సమదుడు చక్కగా కనుగొన మహాత్రి జగదభినంద్య. నిన్ను పోలినటువంటి వాడు ఎవరైనా ఉన్నాడా? ఎవరిది? మొదట శంకరుడి పరంగా దక్షుడు ప్రశ్నించాడు. దక్షుడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, ఎక్కడైనా సరే జగాలలో లోకాల్లో రాజమౌళి నిన్బొలుచు నేడు ఒక్కడు గలడా సమదుడు. రాజమౌళి అంటే ఇక్కడ రాజు అంటే చంద్రుడు, మౌళి అంటే తన, రాజమౌళి అంటే చంద్రుడు శిరసునందు కలిగిన వాడు శివుడు అని అర్థం. రాజమౌళిని పోలుచు పోలినటువంటి నేడు ఒక్కడు గలడా, నేడు గలడా, ఒక్కడైనా సరే నేడున్నాడా? రాజమౌళిని పోలిన సమదుడు అనేది విశేషణం ఇక్కడ. సమదుడు అంటే మదంతో కలిగిన వాడు అని, గర్వంతో కలిగిన వాడు అని, గర్విష్టి అని. శివుని పోలిన గర్విష్టి ఎవడైనా ఉన్నాడా అని ప్రశ్న అది. రాజమౌళి నేను బొలుచు నేడు ఒక్కడు గలడా సమదుడు చక్కగా కనుగొనన్ మహా త్రిజగదభినంద్య. మహాత్రి జగదభినంద్య అంటే మూడు లోకముల చేత కొనియాడబడుతూ ఉన్నటువంటి త్రిజగత్, మూడు జగాలు, మూడు లోకాల యొక్క అభినందించబడేటువంటి వాడా, మూడు లోకాల చేత అభినందించబడేటువంటి వాడా అని. ఎవరైనా బ్రహ్మదేవుడు. ఓ బ్రహ్మదేవా, చక్కగా చూసినట్లయితే జగాల్లో నిజంగా శివుని వంటి, శివుని పోలిన గర్విష్టి ఇంకెవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు. గర్వంతో కూడినటువంటి శివుడు. ఎందుకని అందరూ నమస్కారం చేశారట, ఈయన నమస్కారం చేయలేదు, అది సమస్య. ఆ మాట తర్వాత చెబుతాడు. శివుడికి ఎందుకు గర్వం ఉంది అనే దానికి సమాధానం తర్వాత వస్తుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఇంతమంది ఉన్నారు, అందరూ నమస్కారం చేశారు మర్యాద ప్రకారం, ఆయన ఉన్నాడు, ఆయన పైగా వేరేవాడు కూడా కాదు, దక్షునికి అల్లుడే స్వయంగా. అలాంటి వాడు నమస్కారం చేయలేదు కనీసం, అందువల్ల ఆయన గర్విస్తే అని దక్షిణ యొక్క పరిభాష. సరే, ఎక్కడనేని జగంబుల నిక్కముగా రాజమౌళి నిన్ను పోలుచు, రాజమౌళి నిన్ను పోలుచు, రాజమౌళి శివుని పోల్చుతూ నేడు ఒక్కడు గలడా సమదుడు. సమదుడు అనేదే ఇక్కడ విశేషణం. ఇది ఏంటంటే మదంతో కూడినవాడు సమదుడు. చక్కగా కనుగొనం మహా త్రిజగదభినంద్య, మూడు లోకాలలో కూడా అభినందించబడేటువంటి గౌరవించబడేటువంటి ఓ బ్రహ్మదేవ, ఇలాంటి వాడు ఎక్కడైనా ఒకడు ప్రశ్న. చంద్రుడి పరంగా జగదభినంద్య లోకముల చేత కొనియాడబడేటువంటి ఓ బ్రహ్మదేవ, ఎక్కడనేని జగముల నిక్కముగా, ఎక్కడైనా సరే ఈ జగంలో రాజమౌళినిన్ పోలుచు, చంద్రునికి దీటు, శివునికి దీటుగా, రాజమౌళి అంటే ఇక్కడ కూడా శివుడే, శివునకు దీటుగా ఒక్కడు గలడా సమదుడు. ఇక్కడ సమదుడు అంటే సంతోషంతో కలిగిన, సంతోషంతో కూడినవాడు. ఇక్కడ సమదుడు, అక్కడేమో మదంతో కూడినవాడు అని చెప్పుకున్నాం, ఇక్కడేమో సంతోషంతో కూడినవాడు అని చెప్తున్నాం. సమదుడు అంటే సంతోషంతో కూడినవాడు అని, ఆశుతోషుడు అని పేరు, బోళాశంకరుడు అని కదా. మహాత్రిఘనుడైన అత్రిముని అనునాథుడు, మహా అత్రి ఘనుడైన అత్రిమునునాథుడు, అనునాథుడు అత్రి కనుగొనన్ మహాత్రి. ఒక్కడు కలడు, కలడా అని కాదు, కలడు ఆ సమదుడు, ఒక్కడు కలడు అని. ఈయనతో సంతోషం కలిగినటువంటి, సంతోషంతో కూడినటువంటి ఒక్కడు ఉన్నాడు అత్రి అని, ఘనుడైన అత్రిముని ఉన్నాడు. అక్కడేమో ఒకడైనా ఉన్నాడా గర్వం ఇంత గర్విస్తే అని ప్రశ్న, ఇక్కడేమో ఇంత సంతోషం కలిగినటువంటి వాడు ఒకడు ఉన్నాడు అత్రిముని అని. ఎక్కడనేని జగమ్ముల నిక్కముగా రాజమౌళి నిన్ బోలుచు, రాజమౌళి నిన్ బోలుచు, రాజమౌళి నిన్ శివుణ్ణి పోలుచు ఒక్కడు గలడు ఆ సమదుడు మహాత్రి.
ఆ సంతోషం కలిగినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే, సంతోషయుక్తుడైనటువంటి వాడు ఎవరయ్యా అంటే అత్రి అని. అత్రి అనసూయ, అనసూయ యొక్క భర్త అత్రి మహర్షి అని చెప్పాడు నారదుడు. ఈ మాటలు చెప్పింది నారదుడు. ఇక తర్వాత దాంట్లో రాజరాజ నరేంద్రుడు. ఇక్కడ మహాత్రిజగత్ అభినంద్య అంటే లోకాల చేత కొని ఆడబడినటువంటి రాజా అని. చక్కగా చూసినట్లయితే జగములలో రాజమౌళి ఇక్కడ శ్రేష్ఠుడైనటువంటి ఓ రాజశ్రేష్ఠుడా అని, నిన్బోలుచు నిన్ను పోలి అని, నీకు సాటి అయిన వాడు లేక నీకు ఈడైన వాడు, నీకు బుద్ధి అయినటువంటి వాడు నేడు ఒక్కడు గలడా, ఒక్కడైనా ఉన్నాడా. సమదుడు, సమదుడు అంటే ఇక్కడ మళ్ళీ సంతోషంతో కూడినటువంటి వాడనే. అలాగే చక్కగా కనుగొన మహా త్రిజగత్ అభినంద్య. ఇక్కడేమి పెద్ద తేడా ఏం లేదు. ఉన్నదల్లా రాజమౌళి ఓ రాజశ్రేష్ఠుడా అని సంబోధన అయింది. నిన్ను పోలుచు నిన్ను నీకు సాటి అయినటువంటి వాడు ఎవరైనా, సమధుడు సంతోషంతో కూడినవాడు ఒక్కడు కలడా అనేది ప్రశ్న. ఇది మంత్రి గారి ఉవాచ, మంత్రి గారు చెప్పిన మాట. రాజరాజ నరేంద్రుని యొక్క మంత్రి ఈ రకంగా ఆయన్ని సంబోధిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా నిన్ను పోలిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పడం, రాజరాజ నరేంద్రుని పోలిన వాళ్ళు ఎవరు కూడా లేరు అని చెప్పడం, ఇది మంత్రి గారు అన్నమాట. ఇక తర్వాత పద్యంలో తెలియక నాకు నీవేగి దేశమెల్ల సుమి విమర్శన చేయన జోగి ఒకడు ఒకడు కాక ఎల్లరు నతులుగా గ్రాలుచుండినారు తత్క్షేత్రమేను కన్నయది వినయే. అది ఇందాక ఎందుకు శంకరుడు నమస్కారం చేయలేదో, ఇందాక అక్కడ నమస్కారం చేయలేదని అనలేదు, కేవలం గర్వం సమదుడు అని మాత్రమే చెప్పాడు, మదంతో కూడినవాడు అని మాత్రమే చెప్పాడు. ఎందుకు మదంతో కూడినవాడు అనేది ఈయన అనుకుంటున్నాడంటే, దాన్ని ఈయన దక్ష ప్రజాపతి శివుడికి గర్వం ఉందని అనుకుంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాడు అనే దానికి ఇక్కడ సమాధానం దొరికింది ఈ పద్యంలో. మొదలు అంతకుముందు మనం చెప్పుకున్న పద్యంలో, అయిపోయిన పద్యంలో శివుడు గర్విష్టి అని దక్ష ప్రజాపతి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన అట్లా ఎందుకు అనుకుంటున్నాడో దానికి కారణం ఇక్కడ చెబుతున్నాడు. ఏమిటి చెబుతున్నాడు? తెలియగన్నాకు, తెలియగన్, ఇక్కడ విడదీసుకోవడం, కన్నాకు అంటే శ్రేష్టము అని అర్థం ఉంది, కానీ అలా విడదీయకూడదు. తెలియగన్, తెలియగా, నాకు నాకు, నీ వేగి వెళ్ళి, అలా అలా విడదీసుకోవాలి. తెలియగన్ నాకు, నీ వేగి దేశమెల్ల జుమి, ఈ ప్రదేశం అంతా కూడా చూడు. విమర్శన చేయన్, విమర్శన విమర్శతోటి, జేయనన్ నమస్కారం చెప్పడం అనేది జోగి ఒకడు గాక ఒక్క జోగి తప్ప, ఇది భిక్షుకుడైనటువంటి శంకరుడు తప్ప ఎల్లరూ నతులుగా క్రాలుచుండినారు. మిగతా అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉన్నారు, నతులుగా క్రాలుచుండినారు. అదిట ఈయన కోపానికి కారణం. అందరూ కూడా నతులై నమస్కారం చేస్తున్నారు ఆయనకి, ఒక్క శంకరుడు మాత్రం నమస్కారం చేయలేదు. అందుచేత నువ్వు చూడు, తెలియగన్ నాకు నీవేగి నువ్వు వెళ్ళి దేశమెల్లా ఈ ప్రాంతం అంతా కూడా, ఈ యజ్ఞవాటిక ప్రదేశం అంతా కూడా చూమి చూడుమి, చూడు, విమర్శన చూడు, పరిశీలనగా చూడు. జేయనన్ జోగి ఒకడు గాక, జే అని నమస్కారం చేయటం, నమస్కారానికి జే అన్నాడు కదా, జే అన నమస్కారం అన్నడుగు జోగి ఒకడు గాక ఎల్లరూ, ఆ జోగి ఒక్కడే, భిక్షుడైనటువంటి ఆది భిక్షుడైనటువంటి శంకరుడు ఒకడే కాక మిగతా అందరూ కూడా నతులుగా కాలుచుండిరి, క్రాలుచుండిరి, నమస్కారం చేస్తున్న వాళ్ళుగా ప్రకాశిస్తున్నారు. సరే, శంకరుడు ఎందుకు చేయలేదో తర్వాత, కానీ వాళ్ళ అనుబంధాన్ని ఇక్కడ చెప్పాడు చివరి వాక్యంలో. తత్క్షేత్రం ఏను కన్నయ్యది వినవే, నేను కన్నయ్యది వినవే. తత్క్షేత్రము ఆయన యొక్క భార్య, క్షేత్రము అంటే భార్య అని, మనకి ఇప్పటిదాకా క్షేత్రం అంటే ఓ తీర్థమనో, ఒక తీర్థక్షేత్రమనో, లేకపోతే ఓ పొలమనో, ఇంకోటి అర్థాలు గుర్తుంటాయి. క్షేత్రము అంటే భార్య అనే అర్థం కూడా ఉంది. క్షేత్రము ఏనుగన్నయదియే, నేను కన్నట్టి నా కూతురేనయ్యా ఆయన భార్య. ఎవరు? దక్షుని యొక్క కూతురు. క్షేత్రము ఆయన యొక్క భార్య, ఏనుగన్నయది నేను కన్నట్టిది. ఎవరామె? సతీదేవి. సతీదేవి అని చెప్పాడు దక్షుడు. క్షేత్రం అనే పదానికి క్షేత్రం శరీరే, క్షేత్రం అంటే శరీరం అనే అర్థం కూడా ఉంది. కేదారే పొలం అని అర్థం ఉంది. సిద్ధస్థాన కళత్రయో అని విశ్వంలో చెప్పబడిందట విశ్వకోశంలో. సరే, తర్వాత చంద్రుడి పరంగా ఏం అడుగుతున్నాడో నారదుడు కదా చెబుతున్నది. తెలియన్, ఇక్కడ కూడా తెలియగన్ తెలిసేటట్టుగా నీవేగి దేశమెల్లన్ ప్రదేశం అంతా కూడా విమర్శనం చూడుము, కొంచెం పరిశీలనగా చూడు. విమర్శనం చుమి చూడుము, ఈ ప్రదేశం అంతా కూడా కొంత పరిశీలనగా చూడు. జేయనన్ జయమని దీవించడానికి జోగి ఒకండుగాక, ఈ అత్రి అను యోగి ఒక్కడు తప్ప. ఇక్కడ జోగి అంటే అత్రి, అత్రి అని ఒకడు తప్ప, ఒక జోగి తప్ప. ఇక్కడ జోగి అంటే మహర్షి, అత్రి అనే ఒక మహర్షి తప్ప ఎల్లరూ నతులుగా రాలుచుండిరి, వినయంతో నమస్కారం చేస్తూ వంగి ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికన్నా అత్రి ఒకడే కొంచెం హెచ్చు అని చెప్పడం, ఆయనే కొంచెం ఎక్కువ అని చెప్పడం. మిగతా వాళ్ళందరూ కూడా నమస్కారం చేస్తున్నారు, నతులై ఉన్నారు, వినతులై ఉన్నారు, వినయంతో ఉన్నారు, వంగి ఉన్నారు. అత్రి మాత్రం ఆయన ఒక్కడు అలా లేడు. దాని అర్థం ఏంటంటే వీళ్ళందరికన్నా అత్రి అధికుడు అని చెప్పడం. తత్క్షేత్రం ఏనుగన్నా వినమే, ఆ అత్రి మహర్షి యొక్క క్షేత్రము భార్య ఎవరైతే ఉన్నదో అనసూయ, ఏనుగన్నయది నేను దర్శించినది, ఆకర్ణింపగలది వినవే.
ఇక్కడ ఏను కన్నయది అంటే ఇక్కడ దర్శించినది అని అర్థం, కనుట అని అర్థం. అంతకుముందు కన్నయది అన్నప్పుడు నా కన్న కూతురు అని చెప్తున్నాడు ఆయన దక్షుడు. ఇక్కడ అనసూయ దగ్గరకు వచ్చేసరికి ఆయన క్షేత్రము ఆ అత్రి మహర్షి యొక్క భార్య ఏను కన్నయది నేను దర్శించినది అని చెప్పి. ఇక మూడవది రాజరాజ మహేంద్రునికి సంబంధించి తెలియన్ ఊహింపగా, ఇక్కడ తెలియగా కాదు తెలియని, ఎందుకంటే కన్నాకు అంటే శ్రేష్టము అని అర్థం ఉంది. నీయో శ్రేష్టము కన్నాకు. నీ ఇంతకుముందు నీ వేగి అన్నప్పుడు నీవు ఏగి నీవు వెళ్ళి అని, ఇక్కడ ఈ వేగి దేశము అని, ఇది వేంగి దేశం. రాజరాజ మహేంద్ర ప్రాంతాన్ని, రాజరాజు పరిపాలించే ప్రాంతాన్ని వేంగి దేశం అనేవాళ్ళు, వేంగి ప్రభువులు వాళ్ళు, వేంగి చాళుక్యులు. కాబట్టి వేగి దేశము, ఈ వేగి దేశం అంతా కూడా ఎలన్ జుమి విమర్శన, విమర్శతోటి చూడుము. ఇంతకు ముందు ఏం చెప్పుకున్నాం అక్కడ? యజ్ఞవాటిక ఆ ప్రదేశం అని చెప్పుకున్నాం. ఇక్కడ అది కాదు, ఇక్కడ వేగి దేశము తత్ప్రాంతము అని. విమర్శన జయన్ విమర్శనం జుమి, చక్కగా విమర్శతోటి చూడు. అలాగే విమర్శన జయన్ పరామర్శగానే చూడమన్నాడు. చూసిన తర్వాత జోగి ఒకడు, ఇక్కడ జోగి జోగి అన్నప్పుడు ఇందాక మహర్షి అని చెప్పాం, అంతకుముందు శివుడు అని చెప్పాం కదా. ఇక్కడ ఏమిటంటే ఒక భిక్షకుడు, భిక్షకుడైనా అని. జోగి ఒక భిక్షకుడైనా అంటే ఎవరు కూడా ఇక్కడ బిచ్చం ఎత్తుకునేటువంటి వాళ్ళు లేడు అని చెప్పడం కోసం. జోగి ఒకడుగాక ఎల్లరూ నతులుగా గ్రాలుచుండిరి, ఎల్లరూ నతులుగా గ్రాలుచుండిరి, ధనికులుగానే ఉన్నారయ్యా అందరూ ఇక్కడ అని. ఎల్లరూ నతులుగా గ్రాలుచుండిరి, మనకు లోబడి వర్తిస్తున్నారు, ధనికులై ఉన్నారు, మనకు లోబడి వర్తిస్తున్నారు, నతులుగా ఉన్నారు అంటే మనకు వినయంగా ఉన్నారు అని. నతులుగా గ్రాలుచుండినారు. తత్క్షేత్రం ఏనుగన్న ఏది, ఆ క్షేత్రం అంతా కూడా నేను చూసిందేనయ్యా. ఇక్కడ క్షేత్రం అంటే ప్రదేశం, ఆ ప్రాంతం అంతా కూడా నేను చూసిందే, విహరించిందే, తిరిగినదే అని చెప్పడం. ఇలా మంత్రి గారు చెబుతున్నారు. ఏమని చెప్పాడు?
నీ యొక్క వేగదేశం మొత్తాన్ని విమర్శతో చూస్తే అక్కడ ఒక్క జోగి కూడా లేడు, అంతా ధనవంతులుగానే ఉన్నారు. మనకి అంత ధనవంతులుగా ఉండి కూడా మనకు విధేయులుగానే వర్తిస్తున్నారు, మీకు విధేయులుగానే వర్తిస్తున్నారు, మనకు కాదు మీకు రాజుకి విధేయులుగానే వర్తిస్తున్నారు. అలాగే ఆ ప్రాంతం అంతా కూడా, వేగదేశం అంతా కూడా తిరిగి చూశాను అని చెప్తున్నాడు. ఆ ప్రాంతం అంతా కూడా తిరిగి వచ్చాడు అనమాట. ఇలా మంత్రి గారు ఆయనతోటి మాట్లాడుతారు, రాజుతోటి. ఇలా మూడు భాగాల్లోనూ కథ కొంత. స్వస్తి.
శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయ కావ్య పఠనం గావించిన వారు శ్రీ శర్మ గారు. వారికి ధన్యవాదాలు.